నమస్తే, welcome to AP&TS Telugu News. అశేష ప్రజాభిమానం మధ్య దెందులూరులో ప్రారంభమైన మీకోసం మీ చింతమనేని కార్యక్రమం ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా స్వయంగా రంగంలోకి దిగిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మీకోసం మీ చింతమనేని పేరుతో తెల్లవారుజామున 6 గంటల నుంచే నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకొని పరిష్కరించేలా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నూతన కార్యక్రమం ప్రారంభించారు.
తెలుగుదేశం వాళ్ళు చెప్పారు, దొంగల పార్టీ వాళ్ళు చెప్పారు అనేది కాకుండా పద్ధతి ప్రకారం మనందరం ఎట్లా చేస్తే బాగుంటుందో చూడండి. మీ పై ఆఫీసర్ సలహా తీసుకోండి, తహసీల్దార్ అడ్వైజ్ కూడా తీసుకోండి. వాళ్ళ సలహా తీసుకుని, మీ సలహా తీసుకుని, గ్రామ పెద్దల సలహా తీసుకుని ఎదరికెళ్ళండి. మాధవ్ నువ్వు పట్టుకుంటే మళ్ళీ నాకేమన్నా కరెంట్ లాగుతేమో. మాధవ్ అంటే సెకండ్ ఇస్తున్నాడు. సదరం పెడతా గారి కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి. పెన్షన్లు ఎన్ని రకాలు ఉన్నాయి? అవలా ఇప్పుడు చూసారా, ఎగ్జామ్ తీశారు, ఎన్ని తీపిచ్చేయండి.
మా పక్క నుంచి అమ్మా.
గాల్లో దీపం పెట్టి దేవుడు. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పనిసరిగా ఏమైతే ఎన్నికలప్పుడు మీ దగ్గరకు వచ్చామో, ఏమైతే చేస్తానని చెప్పామో అవి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు ఇవ్వటం మొన్న జరిగింది.